హాయ్ హలో అండి, welcome to our channel. Curries కాకుండా నోరు చప్పబడిపోయి ఏదైనా కారం కారంగా తినాలని ఒక్కోసారి అనిపిస్తుంది కదండి. అంటే అనారోగ్యానికి గురయ్యి కోలుకునే టైంలో అన్నమాట. ఇది అప్పుడే చేసుకోండి ఉల్లికారం. యాక్టివ్ అయిపోయి మంచం మీద నుంచి లేచి కూర్చుంటారండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఈ విధంగా లైట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత నిమ్మకాయ అంతా చింతపండు తీసుకుని అది కూడా అదే విధంగా వేయించుకోండి. పక్కన మనం కళాయి పెట్టుకుని అందులో ఆనియన్స్ వేయించుకోవడానికి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, ధనియాలు అండ్ చింతపండు. నెక్స్ట్ రుచికి సరిపడగా ఉప్పు, 4 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. మీ దగ్గర పచ్చికారం ఉంటే పచ్చికారం వేసుకోండి. నేనేంటంటే ఎండుమిరపకాయలు అవి వేయట్లేదండి, ఓన్లీ కర్రీ కారం వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర పచ్చికారం ఉంటే పచ్చికారం కూడా వేసుకోండి. అలాగే ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. అందులో నేను ముందుగా సోక్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేయించేసుకుంటున్నానండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా చక్కగా క్రిస్పీగా ఉండాలి, ఆ విధంగా వేయించుకోండి. ఇవి వేగే లోపల నా మనసులో ఉన్న చిన్న మాట చెప్తానండి. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ అనుకోవద్దు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికే అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. అలాగే వెల్లుల్లిపాయలు ఒక పాయ తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక కప్పు పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు. మనం ముందుగా వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా పొడి చేసేసుకున్నాం. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని కూడా ఇవి కూడా మిక్సీలో వేసుకుని కొంచెం బరగ్గా, మరీ మెత్తగా కాకుండానండి, కొంచెం బరగ్గా ఉండేలాగా దీన్ని మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని కళాయిలో ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే మనం ఒకేసారి పల్లీలు వేసేయడం వల్ల ఏంటంటే మనం తీసే ప్రాసెస్లో కొన్ని మాడిపోతాయి, ఉండిపోతాయి కనుక. అలా అవ్వకుండా ఉండాలంటే కనుక జల్లెల్లో పల్లీలు వేసుకుని ఈ విధంగా మీరు వేయించుకుంటే కనుక ఒకేసారి పల్లీలు మొత్తం వేయించుకోవచ్చు. అలాగే ఒకేసారి దీన్ని తీసేయచ్చు. అదేవిధంగా కరివేపాకు, ఎండుమిర్చిని కూడా సేమ్ ప్రాసెస్లో వేయించేసుకోండి.
చూసారా, ఈ విధంగానే వేయించుకుని మన కారపొడిలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేయండి. చూసారా ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా మీరు తప్పకుండా చేసుకుని తీరాల్సిందే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం ధనియాల కారపొడి, లేకపోతే నువ్వుల కారపొడి, కరివేపాకు పొడి, ఇవే పొళ్ళండి. ఇలాంటి వెరైటీ అయినా కూడా ఒక్కోసారి మనం ట్రై చేయాలి కదండి. మరి కారపొడి రెడీ అయిపోయింది. నాకైతే ఫుల్గా ఆకలేసేస్తుంది. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎందుకంటే వెరైటీ వెరైటీగా చేసుకున్నాను కదండి కారపొడి. వెంట వెంటనే వేడి వేడి అన్నంలో చక్కగా ఆవు నెయ్యి వేసుకుని నేను ఒక పట్టు అయితే పట్టేస్తానండి. మీరు కూడా నాకు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ప్లీజ్.